పరకాల ఎస్ ఆర్ డి జి స్కూల్ ఈరోజు ఎన్.ఎం.ఎం.ఎస్ అనగా నేషనల్ మీన్స్ కమ్ మీన్స్ scholarship పరీక్షలు జరిగాయి. ఈ సందర్భంగా పరకాల పోలీస్ సిబ్బంది వారు, రెవెన్యూ సిబ్బంది, ప్రభుత్వ స్కూల్ ఉపాధ్యాయుల పరీక్షలో పాల్గొని పిల్లలకు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు.
ఎస్ఆర్ హై స్కూల్ పరకాల యందు నిర్వహించిన ఎగ్జామ్లో పిల్లలు 136 మంది మా సెంటర్కు అలాట్ చేయడం జరిగింది. 136 గాను 129 మంది పిల్లలు ఎగ్జామ్ రాయడం జరిగింది. ఈ ఎగ్జామ్ నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, పోలీస్ శాఖ వారికి కానీ, మరి అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్ వారికి కానీ, మరి మా యొక్క విద్యారంగ వ్యవస్థ అయినటువంటి మా యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మరి ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వారు, సిట్టింగ్ స్క్వాడ్ కావచ్చు, మరి ఫ్లయింగ్ స్క్వాడ్ కావచ్చు, మరి అదేవిధంగా ఇక్కడ మాకు సంబంధించిన ఈ ఎగ్జామ్కు అంత డివోటీగా పనిచేసి ఒక టీం వర్క్గా చేసి ఈ యొక్క ఎగ్జామ్ను సక్సెస్ఫుల్ చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, మంచి మంచి వాతావరణంలో ఎగ్జామ్స్ జరిగినాయని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎస్ఆర్డిజి హై స్కూల్ పరకాల యందు ఈ యొక్క ఎగ్జామ్ జరగడం జరిగింది, నిర్వహించడం జరిగింది. కాబట్టి వారికి కూడా మాకు అన్ని విధాలా సహకరించి, అంటే అకామిడేషన్ కల్పించినందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఎగ్జామ్ చాలా పీస్ఫుల్గా నిర్వహించినందుకు మాకు కూడా సంతోషంగా ఉన్నది. మా యొక్క డిపార్ట్మెంట్ వారు కూడా మాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరుగుతున్నది. సిహెచ్ ప్రకాష్ రావు, ZPHS Cherlapalli gazetted head మాస్టర్ను నేను ఇక్కడ చీఫ్ సూపరింటెండెంట్గా నియమించడం జరిగింది. ఈ యొక్క నా విధులను సక్రమంగా నిర్వహించింది. నాతో పాటు డిపార్ట్మెంటల్ ఆఫీసర్గా నామాని సాంబయ్య సార్, మరియు అదేవిధంగా సిట్టింగ్ స్క్వాడ్గా మళ్ళీ, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్గా కుమార్, మరి మిగతా వాళ్ళ సభ్యులందరూ ఈ ఎగ్జామ్ బాగా మంచిగా నిర్వహించడానికి, ప్రశాంతంగా నిర్వహించడానికి సహకరించిందని తెలియజేయడం జరుగుతుంది.